30 మంది భక్తులకు అవకాశం వచ్చింది. సలహాలు సూచనలు తర్వాత వాళ్ళు తిరుమలకు వచ్చినప్పుడు ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్న సమస్యలను దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎక్కువ మంది భక్తులు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నటువంటి కార్యక్రమాలను, భక్తులకు అందిస్తున్నటువంటి సేవలను గురించి చాలా సంతృప్తి, సంతోషం వ్యక్తం చేసిన విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా 2-3 సమస్యలను, సలహాలు, సూచనలు కూడా ఇచ్చారు. ఒకటి ఏంటంటే వెండి వాకిలి నుంచి బంగారు వాకిలి వరకు కొంచెం రద్దీ ఎక్కువ ఉంటుంది. ఆ రద్దీ ఎక్కువ ఉండడం వల్ల సీనియర్ సిటిజన్స్, చిన్నపిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తర్వాత దివ్యాంగులు కూడా ఆ వెండి వాకిలి నుంచి బంగారు వాకిలి వరకు కొంచెం ఎక్కువ సిబ్బందిని పెట్టి శ్రద్ధ తీసుకొని అక్కడ ఫ్రీగా వెళ్ళేటట్టు, భక్తులకు సౌకర్యవంతంగా దర్శనం అయ్యేటట్టు చూడమని చెప్పి సలహా ఇచ్చారు. రెండో ఇష్యూ ఏంటంటే శ్రీవారి సేవకు సంబంధించి దాదాపు 30 మందిలో 5 నుంచి 6 మంది కాల్స్ శ్రీవారి సేవకు ఆన్లైన్లో మాకు అవకాశం దొరకడం లేదు, ఇది ఎవరో బ్లాక్ చేస్తున్నారు, అందువల్ల మాకు అవకాశం దొరకడం లేదు అని చెప్పి వాళ్ళు ఒక డౌట్ వెలిబుచ్చారు. అది కరెక్ట్ కాదని చెప్పాము. ఎందుకంటే ప్రతి నెల 21వ తేదీ 2500 మందికి ప్రతిరోజు కదా, ప్రతిరోజు వారానికి 2500 మంది అవసరం మనకు. అంటే ప్రతిరోజు 2500 మంది అవసరము, వారానికి ఒక స్లాట్ ఉంటుంది. కాబట్టి భక్తులు దేశమంతా ఈ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి కొంతమందికి అవకాశం దొరుకుతుంది, కొంతమంది దొరకదు. కాబట్టి ఆన్లైన్లో ట్రై చేసుకోండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఆఫ్లైన్లో ఇవ్వడం కుదరదు, ఎందుకంటే ఆఫ్లైన్లో మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ విలేకరులకు ఆఫ్లైన్లో కరప్షను దాంట్లో స్టార్ట్ అయ్యింది. సో మధ్యవర్తులు స్టార్ట్ అయ్యారు. అందువల్ల ఆఫ్లైన్లో పూర్తిగా మనం దాన్ని నిషేధించి ఆన్లైన్లోనే మనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు ఆన్లైన్లోనే చేసుకోండి. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే బుక్ చేసుకోవడంలో GMIT కానీ లేకపోతే PRO మీకు ఫోన్ చేసి మీకు వివరిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత కొంతమంది భక్తులు SVBCలో వచ్చేటువంటి కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి, బాగా చేస్తున్నారని చెప్పేసి అభినందనలు తెలపడం జరిగింది. ఈరోజు ఏప్రిల్ నెలలో వివరాల గురించి శ్రీవారిని ఏప్రిల్లో దర్శించుకున్న భక్తుల సంఖ్య 20,17,000. హుండీలో కానుకలు 101 కోట్ల 63 లక్షలు. శ్రీవారి భక్తులకు ఈ నెలలో 94,22,000 లడ్డు ప్రసాదాలు ఇవ్వడం జరిగింది.
39,73,000 మంది భక్తులు అన్నప్రసాద సత్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరించారు. 8,08,000 మంది భక్తులు కళ్యాణకట్టలో తలనీలాలు అర్పించడం జరిగింది. వేసవి కాలం మీద చలువ పందిళ్ళు అయితే వేసాము. ప్రతి సంవత్సరం ఎలా వేస్తామో దానికంటే కూడా ఎక్కువ వేసాము. ఇప్పుడు చూస్తే మీరు ఈ వెస్ట్ మాడాలో శేషాద్రి స్వామి వారి రూమ్ ఉంది కదా, అక్కడ నుంచి మన మ్యూజియం పోయే రూట్లు కూడా కంప్లీట్ కవర్ చేసాము. తర్వాత 4 మాడా స్ట్రీట్లో కంటిన్యూస్గా వాటర్ స్ప్రింక్లింగ్ చేస్తున్నాము. తర్వాత కార్పెట్లు కూడా వేసాము. ఎక్కడ అవసరమో అక్కడ అన్నీ కూడా మనం అంటే బేసిక్గా భక్తులు చెప్పులు లేకుండా తిరిగేటువంటి అన్ని ప్రదేశాల్లో వాటర్ స్ప్రింక్లింగ్, చలువ పందిళ్ళు, ఎక్కడ వేయాలో అక్కడ అన్నీ వేసేసాం. ఇంకా మీరు ఏమైనా సజెషన్ ఉంటే చెప్పండి, ఇంకా చెప్తారు. అవేదైనా వెలిగక్కారు అని రాస్తారు. కాబట్టి మీరంతా కూడా హిందువులే కాబట్టి ఈ హిందూ ధార్మిక సంస్థను రక్షించుకోవాలన్న బాధ్యత మీకు ఈక్వల్గా ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని పాజిటివ్గా చక్కగా తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే నేనేమి మీకు జరిగిన దానికి విరుద్ధంగా రాయమని అడుగుతున్నాను, జరిగింది జరిగినట్టు రాయమని అడుగుతున్నాను. జరిగింది జరిగినట్టు భక్తులకు మంచిగా సందేశం ఇస్తే భక్తులు ఆనందపడతారు, దర్శనానికి వస్తారు, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను మనసారా కోరుకుంటూ ఈ సమావేశానికి మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు మళ్ళొకసారి వెంకటేష్ ఏం రాస్తారో చూద్దాం మరి. ఓకే, అయిపోయింది. అది కొంచెం రికార్డింగ్.